Hi friends, welcome back to my channel. మీ నానమ్మ పుట్టినరోజు అంటున్నారు కదమ్మా, వెళ్ళు మౌనిక, మీ అత్తయ్య వెళ్ళమన్నారు కదా అని రవి అంటుంటే, నువ్వు ఇంకేం మాట్లాడకు, మాతో పాటు వచ్చాను శృతి అంటుంది. సరే అన్నయ్య, అత్తయ్య గారిని కార్ దగ్గర వదిలేసి వస్తాను. సరే బాబు నేను పంపిస్తాను అని ఇక మౌనిక వాళ్ళ అత్తయ్య పక్కకు వెళ్తారు. ఏంటత్తయ్య అలా మాటిచ్చేశారు? గుడికంటేనే ఆయన ఎలా మాట్లాడారో చూశారు కదా. నేను ఇంటికి వెళ్తాను తెలిస్తే ఊరుకుంటారా? మనం చెప్తామా ఏంటి? మరెలా అత్తయ్య, వాడు రాత్రికి రానని చెప్పాడు కదమ్మా, ఈలోగా నువ్వు వెళ్ళొచ్చేయి. పుట్టింటికి వెళ్ళడానికి కూడా నీకు అవకాశం లేని పరిస్థితి వచ్చింది. ఏం చేస్తాం, నీకు అలాంటి భర్త దొరికాడు. భయపడకమ్మా, నేను చూసుకుంటానులే. నువ్వు ఫంక్షన్ అవ్వగానే త్వరగా వచ్చేయి, సరేనా? మౌనిక అని రవి పిలుస్తుంటే, ఆ వస్తున్నాను అన్నయ్య. సరే అత్తయ్య, పర్లేదంటారా? నేను చెప్తున్నాను కదమ్మా, నువ్వు వెళ్ళిరా అమ్మా. సరే అత్తయ్య, వెళ్ళొస్తాను. సరే జాగ్రత్త అమ్మా అని చెప్పేసి ఇక వాళ్ళ అత్త చెప్పడంతో ఇక మౌనిక వెళ్ళి కారెక్కుతుంది. ఇక మీనా హాల్లో బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏడి, వాడు ఇంకా రాలేదా? ఆయన కోసమే చూస్తున్నానమ్మమ్మ. ఇద్దరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా. చేశాను, ఎత్తలేదండి. ఎందుకు? మీ ఇద్దరు ఏమన్నా గొడవ పడ్డారా? చచ్చే, అలాంటిదేం లేదమ్మమ్మ. ఈ మధ్య ఆయన నాతోం గొడవ పడ్డం లేదు అని మీనా అంటుంటే అప్పుడే ప్రభావతి వచ్చి నించుంటుంది. ఏంటి ఏమన్నా బాలుని? ఎప్పుడు? ఇవాళ ఏమన్నావు? నేనేమన్నాను వాణ్ణి? మరి పొద్దున్నుంచి వాడి ఇంటికి ఎందుకు రాలేదు? నాకేం తెలుసు అత్తయ్య, వాడి పిల్లని అడగండి, నన్ను అడుగుతారు ఎందుకు? సరే పద మీనా. ఎక్కడికండి? పక్కింటి వాళ్ళని అడుగుతాను. మా ప్రభావతి కొడుకు ఎక్కడికి వెళ్ళాడు అని. ఇదేం వెటకారం అండి, మిమ్మల్ని చూసి బాలు నేర్చుకున్నాడా, వాడిని చూసి మీరు నేర్చుకున్నారా? మరి లేకపోతే ఏంటి, నీ కొడుకు గురించి నిన్ను అడగకుండా పక్కింటి వాళ్ళని అడగాల? వాడు నా కొడుకు అయినా మీ మనవాళ్ళలాగా మీ దగ్గర ఎక్కువ పెరిగాడు, మీ గారాబం వల్లే పాడయ్యాడు. అంటే ఏంటే, వాణ్ణి బాగా పెంచలేదనా నీ ఉద్దేశం? మీరు బాగా పెంచి ఉంటే తల్లుంటే విలువిచ్చేవాడు, కొడుకుంటే నువ్వేనాడైనా ప్రేమగా వెలబెట్టావా అని సుశీల అంటుంది. కొడుకుని తల్లిలా చూసిన మొహమేనా అది? ఎక్కువ మాట్లాడితే నువ్వు వద్దు, నీ ఇల్లు వద్దు, ఈ వేడుకలు వద్దు, నా ఇంటికి నేను పోతాను. ఇప్పుడు నేను ఏమన్నానని అలా మాట్లాడుతున్నారండి? ఇంతసేపు అన్నది మీరే అత్తయ్య. మా ఆయన్ని మీరేమీ ప్రేమగా పెంచలేదు, తల్లి ప్రేమ దక్కలేదని అమ్మమ్మ ప్రేమగా పెంచారు, అది ఆవిడ తప్పని మీరెలా అంటారు అని మీనా అంటుంటే, అంటే ఇవన్నీ చెప్పి ఈవిడ్ని నా మీద కుసుగొలిపింది నువ్వేనా? ఏ నాకు నోరు లేదా, మెదడు లేదా, తెలివి లేదా? ఎవరేమిటో నాకు ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావా?
అని సుశీల అంటుంటే అప్పుడే ఇంకా రవి శృతి ఇంటికి వస్తారు. ఒరే రవి, ఏమిట్రా అది? నీకోసమే బామ్మ. ఇదేం చూశారు, ఒకసారి అటు చూడండి అని శృతి అనడంతో ఇక మౌనిక ఇంటికి వస్తుంది. అమ్మ మౌనిక అని ప్రభావతి అంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు. అమ్మ మౌనిక, నా మనవరాలు వచ్చింది, రా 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 అని పిలుస్తుంది ఇంకా సుశీల. నానమ్మ బాగున్నావా అని హగ్ చేసుకుంటుంది సుశీలని. హ్యాపీ బర్త్డే నానమ్మ, నువ్వు ఒక్కదానివే లేవని చాలా బాధపడ్డానే, ఇప్పుడు నిండుగా ఉంది. రవి మీరేం తీసుకొచ్చారా? ఆ ఇంటికా? ఆ ఇంటికి మేము ఎందుకు వెళ్తాము, దారిలో కనిపించింది. మా అత్తగారు నేను గుడికి వెళ్ళొస్తుంటే దారిలో కనిపించి తీసుకువచ్చారమ్మా. అమ్మ మౌనిక ఎప్పుడొచ్చావమ్మా? ఇప్పుడే నాన్న. ఆహా, ఇంట్లో ఇంత వేడుక చేస్తున్నారు, ఇంటి ఆడపడుచుని పిలవాలని ఎవరికీ అనిపించలేదా? ప్రభా, నిన్న ఫోన్ చేయమన్నాను కదా, చేయలేదా? ఎవరూ ఫోన్ చేయలేదు నాన్న నాకు. దీపావళికి ఫోన్ చేసినప్పుడు ఇదే బిజీగా ఉన్నాను రాను అంది, అందుకే నేనేం చెప్పలేదు. తెలిస్తేనే కదా వాళ్ళకి వచ్చే తర్వాత తెలిసేది, ఇప్పుడు వచ్చింది కదా అని చెప్పేసి సత్యం అంటుంటే, కోట్లలో బిజినెస్ చేసే వాళ్ళు ఇలా అందరి పుట్టినరోజులకి వచ్చేంత ఖాళీ ఉంటుందా అండి? నానమ్మ పుట్టినరోజు స్పెషల్ కదా, ఇప్పుడు పిలవకుండా వచ్చానంటే నానమ్మ కోసమే కదా అని మౌనిక అంటుంటే, అమ్మ మౌనిక, నువ్వు మీ ఆయన తీసుకొని ఒకసారి మన ఊరు రామ్మా, అల్లుడి గారికి అంత తీరిక ఎక్కడ దొరుకుతుంది అత్తయ్య, అయినా పల్లెటూరులో ఆయన ఒక్క క్షణం కూడా ఉండలేరు అని ప్రభావతి అంటుంటే, అతనికన్నా ముందు నువ్వే చెప్తున్నావే, ఈ దేశాల్లో పుట్టి పెరగలేదుగా నీ అల్లుడు. అరే మౌనిక వచ్చిందా అని అప్పుడే రోహిణి అంటుంటే, అవును ఇంటి పెద్ద కోడలివి నువ్వు ఫోన్ చేసి పిలిచావని వచ్చింది అని రవి అంటుంటే, ఏంటి రవి, బాలు ఇంట్లో లేని లోటు నువ్వు ఫిలప్ చేస్తున్నావా? అవును వదినా, ఇందరు ఉన్నాం, ఎవరు పిలవలేదు కదా. అదే నిజమే, ఎనీవేస్ ఈసారికి క్షమించు మౌనిక, నెక్స్ట్ టైం నేనే పిలుస్తాను అని రోహిణి అంటుంటే, ఓకే వదిన అంటుంది మౌనిక. అమ్మమ్మ మీరు రండి. ఎక్కడికే? మీకు మేకప్ వేస్తాను. ఏంటి సరిపోయింది, ఈ వయసులో నాకు మేకప్ ఏంటమ్మా? అంతే కదా, ఆ పెద్ద ఆవిడ మేకప్ వేసుకుంటే బాగుంటుందా? చాలా బాగుంటారు అత్తయ్య, ఫంక్షన్స్ ఉంటే మన పార్లర్కి ఇంతకన్నా పెద్దవాళ్ళు వస్తారు, మీరండి అమ్మమ్మ గారు అని రోహిణి అంటుంటే, అందరూ నా మొహం చూసి నవ్వకూడదు కదమ్మా, లైట్గానే వేస్తానులేండి, అందరూ నన్ను చూసి నవ్వుతారమ్మా, వెళ్ళండి అమ్మమ్మ అని మీనా అంటుంటే, రోహిణి తర్వాత నాకు కూడా వెయ్యి, సున్నం కొట్టాలా అని సత్యం అంటాడు ఇక ప్రభావతిని. మీరు రండి అమ్మమ్మ అని ఇక రోహిణి సుశీలను లోపలికి తీసుకువెళ్తుంది. మౌనిక నీకు ప్రత్యేకంగా రోజ్ మిల్క్ ఇస్తాను పద, తిందుకు తాగుదు కానీ పదా అని ఇక కిచెన్లోకి తీసుకువెళ్తుంది మౌనికని. ఇక రోజ్ మిల్క్ గ్లాస్లో వేసి మౌనికకి ఇస్తుంది. వదిన బాలు అన్న ఏడి? అదే చూస్తున్నాను, ఉదయం అనగా బయటికి వెళ్ళారు, వస్తారులే.
కేక్ కట్ చేయించాలిగా, నువ్వు వస్తావని అనుకోలేదు మౌనిక. ఎందుకు వదినా? మీ ఆయన పంపిస్తాడు అని అనుకోలేదు. నువ్వు అనుకున్నది నిజమే వదినా, ఇప్పుడు కూడా ఆయన నన్ను పంపించలేదు. అవునా, మరి ఎలా వచ్చావు? రవి శృతి వదిన దారిలో కనిపించారు, రమ్మంటే మా అత్తయ్య గారు పంపించారు. నేను ఇక్కడికి వస్తున్నట్టు ఆయనకి తెలీదు, మా అత్తయ్య గారు చూసుకుంటారులే. పోన్లే, ఎలాగోలా వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. అమ్మమ్మ గారికి ఇది మరుపురాని జ్ఞాపకంగా ఉంటుంది. అందరూ కలిసి అమ్మమ్మ గారిని సంతోషపెట్టాలి. ఇదిగో ఇది తాగు అని ఇంకా మీనా రోజ్ మిల్క్ ఇచ్చి తాగమంటుంది మౌనికకి. ఇక సుశీలని కూర్చోబెట్టి, అవునమ్మా నువ్వు రోజు ఇదే పనిలో ఉంటావు కదా, ఏ రోజైనా విశ్రాంతి తీసుకోవచ్చు కదా. నచ్చిన పని చేసేటప్పుడు విశ్రాంతి తీసుకోవాలనే ఆలోచన రాదమ్మమ్మ గారు, ఇటు ఇవ్వండి అని స్పెట్స్ తీస్తుంది ఇక రోహిణి. నువ్వు ఇలా అంటే ఇంక నేనేమంటానమ్మా? అవును, మీ నాన్న మలేషియాలోనే అంట కదా? అవునమ్మమ్మ, అక్కడ మీ నాన్న చేయని తప్పుకి జైల్లో వేశారంట కదా పాపం. మా సత్యం చెప్పాడులే. అవునమ్మమ్మ గారు, పార్ట్నర్స్ మోసం చేశారు, కేసు నడుస్తుంది. నా మనవళ్ళు ముగ్గురు పెళ్ళిళ్ళు అయిపోయాయి. మీనా ఇంట్లో వాళ్ళనే చూశాను, శృతి వాళ్ళ అమ్మ నాన్న కూడా చూశాను. మీ ఇంట్లో వాళ్ళనే నేను ఎప్పుడూ చూడలేదు. చాలాసార్లు రావాలనుకున్నారు కానీ బిజీగా ఉండి రాలేకపోయారు అమ్మమ్మ గారు. మొన్న వద్దామనుకునే ఫ్లైట్ ఎక్కారు, సడన్గా అలా జరిగిపోయింది. అవునులే, ఇక్కడికి వచ్చే యోగం మీ నాన్నకి లేదేమో, ఎప్పటికీ రాడు, రాలేడు, అసలు లేడు కదా అని మనసులో అనుకుంటుంది ఇంక రోహిణి. అవును, మీ అమ్మ కూడా చనిపోయిందంట కదా, ఏ వయసులో చనిపోయింది? 14 ఏళ్ళున్నప్పుడు చనిపోయారు అమ్మమ్మ గారు. 14 ఏళ్ళకి చనిపోయిందా? మరి నువ్వెలా పుట్టావు? 14 ఏళ్ళు అమ్మకు కాదు నాకు. ఓహో, నీకు 14 ఏళ్ళు ఉన్నప్పుడా? అయితే మీ అమ్మ నాన్న ఫోటో మీ దగ్గర ఉండే ఉంటుంది కదా, ఏది ఒకసారి చూపించు. ఈవిడేంటి అన్నీ గుచ్చుగుచ్చు అడుగుతుంది, మేకప్ వేసానని తీసుకొచ్చి అనవసరంగా బుక్ అయ్యానా ఏంటి అని మనసులో అనుకుంటుంది రోహిణి. రోహిణి అడుగుతున్నది నిన్నే రోహిణి, చూపించు. అది ఫోటో లేదు బామ్మగారు. మీ అమ్మ నాన్న ఫోటో నీ దగ్గర లేదా? అంటే అది ఏంటి పిల్ల నువ్వు, తల్లిదండ్రుల ఫోటో లేకుండా ఎవరైనా ఉంటారా? నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు మా నాన్న మీద కోపంతో వచ్చేసాను బామ్మగారు. ఇంటి దగ్గర నుంచి నేనేమీ తీసుకురాలేదు. ఎందుకు కోపం? మా అమ్మ పోయాక నాన్న వేరే పెళ్లి చేసుకున్నారు, అది నాకు ఇష్టం లేదు, అందుకే కోపంతో వచ్చేసాను. అంటే మీ నాన్న మీద కోపంతో ఈ లోకం లేదా మీ అమ్మ లేని ఫోటో మీరు చూపించావా? అమ్మని చూస్తే నేను ఏడుపుని కంట్రోల్ చేసుకోలేను బామ్మగారు, అందుకే అమ్మ ఫోటో నా దగ్గర ఉంచుకోలేదు.
అయ్యయ్యో, మీకు కాసేపు నోరు మూసుకుంటారా? ఏంటి నోరు మూసుకోవాలా? నేను ఎక్కువ మాట్లాడుతున్నానా అని సుశీల అంటుంటే, అలా కాదు బామ్మగారు, లిప్స్టిక్ వేయాలి కదా అందుకని. అలాంటి సోకు నాకేం వద్దులే అమ్మా, మూతికది రాసుకుంటే తాంబూలం వేసుకున్నట్టు ఉంటుంది. ఎక్కువ పెట్టను, లైట్గా పెడతాను బామ్మగారు. సరే నీకు నచ్చినట్టు చెయ్యి అని సుశీల అనడంతో లిప్స్టిక్ వేస్తుంది రోహిణి. మేకప్ వేసుకుని లిప్స్టిక్ పెట్టుకోకపోతే మొహం మీద వెలితి అలాగే ఉండిపోతుంది బామ్మ. బాగుంది బాగుంది, చాలా బాగుంది. అవును, నీకు తాత బామ్మ ఎవరూ లేరా? లేరా అమ్మమ్మగారు, వాళ్ళు నా చిన్నప్పుడే చనిపోయారు. ఓహో, నీకు మలేషియా మామ కూడా ఉండాలి కదా, మన ఊరికొచ్చారు. ఆ అబ్బాయినన్నా రమ్మనొచ్చు కదా, ఆయన దుబాయ్లో ఉన్నారు. మీ వాళ్ళంతా ఎక్కడెక్కడో ఉంటున్నారు నేను వదిలిపెట్టేసి. అప్పుడప్పుడు వచ్చి నేను చూసిపోతూ ఉండాలి కదా. ఒకసారి ఫోన్ చేయి, నేను మాట్లాడతాను. తను ఇప్పుడు బిజీగా ఉంటారండి, మనం తర్వాత మాట్లాడుకుందాంలే అమ్మమ్మ గారు అని చెప్పడంతో రోహిణి ఇంకా సరే అంటుంది సుశీల. సరే ఇది పెడతాను ఉండండి అంటే, ఆ పెట్టు పెట్టమ్మా అని అంటుంది ఇక సుశీల. ఇంకా హెయిర్ పెడుతుంది వెనకతలు రోహిణి. అయిపోయింది, నన్ను మాటల్లో పెట్టి అసలు సమయంలో తెలియకుండా చేసేసావమ్మా. ఒకసారి అద్దంలో చూసుకోండి అమ్మమ్మ. ఏంటమ్మా ఇది సున్నం పూసినట్టు మెరుస్తుంది? నేను అప్లై చేసిన క్రీమ్ అలాగే మెరుస్తుంది బామ్మ, దాని స్పెషాలిటీ అది. అలాగా, తీసుకోండి అని ఇంకా స్పెట్స్ ఇస్తుంటే, హే నానమ్మ అని మౌనిక అప్పుడే వస్తుంది. నీకు మేకప్ సూపర్గా ఉంది, నిజంగా బాగుందా? నీ వయసు 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఏ పోవే, నిజంగానే మీ మొహం మెరిసిపోతుంది అమ్మమ్మ అని మౌనిక అంటుంటే, పాత సినిమాలో హీరోయిన్లా ఉన్నావు అని చెప్పేసి అంటారు. మనం ఒక సెల్ఫీ తీసుకుందామా మౌనిక, సెల్ఫీ తీ మౌనిక అని ఇంకా సుశీలమ్మ చెప్పడంతో సెల్ఫీ తీసుకుంటారు ముగ్గురు. ఇక హాల్లో అందరూ మాట్లాడుకుంటే సుశీలను తీసుకువస్తుంది పైనుంచి రోహిణి. వావ్ గ్రానీ సూపర్ అని చెప్పి కింద నుంచి అందరూ చూసి ఇంకా అలా ఉండిపోతారు. రా అమ్మ రా, ఇలా నుంచో అమ్మ అని సత్యం చెప్తాడు ఇక సుశీలకి. అమ్మమ్మ గ్రానీ సూపర్గా ఉన్నారు మీరు అని ఇంక ఇంట్లో వాళ్ళందరూ అంటారు. నానమ్మ ఎంత బాగున్నావో తెలుసా? అవును అమ్మా, నీ మొహం కలకల్లాడుతుంది. నీ పెద్ద కోడలు చేసిన పనిరా, మొఖానం ఏవో రంగులన్నీ వేసింది. మావయ్య అమ్మమ్మ గారికి మేకప్ వేసిన తర్వాత చాలా అందంగా ఉన్నారు కదా అని రోహిణి అంటుంటే, మేకప్ వేయకపోయినా అమ్మమ్మ గారు చాలా అందంగా ఉంటారు రోహిణి, ఎప్పుడూ నవ్వు మొహంతో ఉంటారు. ఆవిడ మనసు ఎంత మంచిదో తన మొహంలోనే చూడొచ్చు, అంతకు మించి ఇంకా వేరే అందం కావాలా ఏంటి అని ఇక మీనా అంటుంది. చూసావరా సత్యం, నా మనవరాలు ఎంత తెలివిగా మాట్లాడుతుందో. మీనా చెప్పింది 100కి 100% నిజమే కదమ్మా. ఈ కాలం కుర్రాళ్ళు ఏదేదో చెప్తారు, ప్రపంచ సుందరి అంటే అది ఇది అని ఎవరెవరి పేర్లో చెప్తారు. కానీ నాకు సంబంధించినంత వరకు నాకు తెలిసిన ఒకే ఒక్క అందమైన దేవత మా అమ్మే, అది నువ్వే అమ్మా అని సత్యం అంటాడు. ఏ పోరా నువ్వొక్కడివి అని సుశీల అంటుంటే, నాన్న అయితే నీ కళ్ళకి మా అమ్మ అందంగా లేదా అని మనోజ్ అడుగుతుంటే, ఎవరైనా సరే మా అమ్మ తర్వాతే అని చెప్పి సత్యం అంటాడు. ఓయ్ ఎందుకురా నీకు, నేను నిన్ను అడగమన్నానా, నోరు మూసుకుని సైలెంట్గా ఉండు అని మనోజ్ అంటుంది ప్రభావతి. గ్రానీ మీకు మేకప్ అంతా బాగానే ఉంది, కానీ మీరు మోడర్న్ డ్రెస్ వేసుకుని ఉంటే ఇంకా సూపర్గా ఉండేవారు తెలుసా. ఏమీనా ఆ పిల్ల ఏదో అంటుంది, డ్రెస్ గిస్ అంటుంది ఏంటి? ఏం లేదమ్మమ్మగారు, రోహిణి చుడదారు వేస్తూ ఉంటుంది కదా, మీరు కూడా అలాంటివి వేస్తే చాలా బాగుంటారు అంటుంది. అవ్వా ఏంటి అలాంటి డ్రెస్లా? నేనా? విన్నావురా సత్యం, ఇదిగో అలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఏమైనా బాగుంటుందో చెప్పు, బర్త్డేకి స్పెషల్గా వేసుకోవచ్చు కదా గ్రాని, చాలా బాగుంటుంది అని శృతి అంటుంది. బామ్మ ఇది కూడా మంచి ఐడియానే, నేను వెళ్ళి కొనుక్కుని రమ్మంటావా? రేయ్ నువ్వు వేసుకున్నట్టు ప్యాంటు షర్ట్ నాకు కూడా కొనుక్కొస్తావే ఏంటి? ఈ జీన్స్ అండ్ షర్ట్లు వద్దు, ఓకేనా నానమ్మ నీకు? రే కొట్టానంటే చూడు అని చెప్పేసి సుశీల అంటుంది. ఇప్పటికే మొహంకి ఏదేదో పూస్తే అదలా ఉంది. అయ్యా సత్యం గారు అని అప్పుడే ఇంక పంతులు వస్తారు. నమస్కారం అండి, నమస్కారం. ఒరే సత్యం, మన ఇంట్లో ఉన్న పూజ ఏమైనా పెట్టావా? అవునమ్మా, నీకోసమే పిలిపించాను. ఇప్పుడు ఇవన్నీ ఎందుకురా? అమ్మా నీకు 75వ పుట్టినరోజు. ఇన్నేళ్ల జీవితం అంటే మాటలా? ఇంత పెద్ద జీవితం, ఎన్నో మంచి చెడులు, శుభాలు అశుభాలు అన్నీ చూసి ఇంత దూరం వచ్చావు. ఈ కుటుంబం ఇలా తట్టుకొని నిలబడిందంటే దానికి కారణం నువ్వేనమ్మా. నువ్వు వేసిన విత్తనం. అవునవును, ఈవిడ విత్తనం వేసిన తర్వాతనే భూమిలో కాళ్ళు పాతుకుపోయి నిలబడగలిగామని ఇంకా గొనుక్కుంటుంది ప్రభావతి. ఏంటే గొనుక్కుంటున్నావు అని సుశీల అడుగుతుంటే, ఏం లేదండి. ఒరే సత్యం, నువ్వు నన్ను మెచ్చుకుంటూ మాట్లాడావు కదా, అది ఆవిడకి నచ్చలేదనుకుంటా. అయ్యో అత్తయ్య, నేనెందుకు అలా అనుకుంటాను? ఆయన చెప్పింది నిజమే కదా, మీరు లేకపోతే ఈ కుటుంబమే లేదు. ఇంక చాలా ఆపు ప్రభావతి, జరగాల్సినవి చూద్దాము అని ఇంకా సత్యం అంటాడు. ఇక పంతులు మంత్రాలు చదువుతూ ఉంటే ఇక సుశీల అలా కూర్చుని ఉంటుంది చైర్లో. అమ్మా, ఇది అమ్మవారి కట్టిన చీర, దీన్ని పెద్ద పెద్ద కుటుంబాల్లో అందరూ అడిగారమ్మా, కానీ మీ అబ్బాయి అమ్మకు కావాలని చెప్పడంతో అడిగి మరీ తీసుకున్నారు, తీసుకోండమ్మా అని ఇంకా సుశీలకి చీరిస్తారు పంతులు. సత్యం గారు, ఇక మేము బయలుదేరుతాము. మంచిదండి, ఒక్క నిమిషం అని డబ్బులు ఇస్తాడు ఇంక పంతులకి. వెళ్ళొస్తామయ్యా సత్యం గారు, వస్తాము అని ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతారు పంతులిద్దరు.
అమ్మ మమ్మల్ని ఆశీర్వదించు అని చెప్పి ఇంకా అక్షతలు ఇచ్చి రా ప్రభా అని పిలుస్తాడు సత్యం. కలకాల్యం అన్యోన్యంగా ఉండండి అని దీవిస్తుంది ఇంకా సుశీల ప్రభావతిని సత్యాన్ని. రే మనోజ్, రోహిణి మీరు ఆశీర్వాదం తీసుకోండి అని సత్యం చెప్పడంతో ఇద్దరు కూడా ఆశీర్వాదం తీసుకుంటారు సుశీల దగ్గర. రవిశృతి మీ ఇద్దరు కూడా తీసుకోండి అని ఇంకా చెప్పడంతో రవిశృతి కూడా తీసుకుంటారు. అమ్మ మీనా నువ్వు కూడా తీసుకో అమ్మా, ఆయన కూడా రానివ్వండి మామయ్య. బాలు వచ్చేవాక ఎదురు చూసావంటే నానమ్మగారు ఆశీస్సులు నీకు దక్కవు అని మనోజ్ అంటుంటే, ఒరేయ్ నువ్వు ఊరుకో, బాలుగాడిని రానివ్వు. గ్రానీ అందరం కలిసి ఒక సెల్ఫీ తీసుకుందాము అని ఇంకా శృతి వెళ్ళి సెల్ఫీ తీస్తుంది ఇంక ఇంట్లో అందరికీ. ఇంకప్పుడే సత్యానికి ఫోన్ వస్తుంది. అరే రంగా ఏంటో చెప్పరా అని సత్యం వెళ్ళిపోతే ఇక గ్రానీ మధ్యరం తీసుకుందామని ఇంకా శృతిని మరి సుశీల ఇద్దరు తీసుకుంటారు సెల్ఫీ. మీనారా నువ్వు కూడా జాయిన్ అవ్వు అని ఇంక వీళ్ళందరూ సెల్ఫీలు తీసుకుంటారు. ప్రభావతి మనోజ్ పక్కకి వెళ్తారు. రే చూసావా, మీ నాన్న వాళ్ళ అమ్మకి ఏమీ ఇవ్వను అంటూనే ఏదో ప్లాన్ చేస్తున్నారు. నానమ్మ కోసం నాన్న ఏం చేయకుండా ఎలా ఉంటాడమ్మా? మీ నాన్న నాతో ఏం చెప్పకుండా మంచి బహుమతి ఏమన్నా తీసుకుందామని ప్లాన్ చేస్తున్నారేమో. మీ నాన్నమ్మకి ఈ పూజలు పునస్కారాలు అంటే బాగా నచ్చుతాయి, అందుకని ఆ రూట్లోనే మీ నాన్న మెప్పు పొందాలని చూస్తున్నట్టున్నారు. ఆవిడ ఇద్దామనుకున్న పెద్ద బహుమతి అయితే మీ నాన్నకి ఇస్తే నాకు కూడా ఇచ్చినట్టే కదరా అని చెప్పేసి మనోజ్తో అంటుంది ఇంకా ప్రభావతి. మీనా కిచెన్ రూమ్లో కూరగాయలు కోస్తుంటే అప్పుడే సుశీల వచ్చి, ఏం చేస్తున్నావు మీనా? వంట కోసం అన్ని సిద్ధం చేస్తున్నానమ్మమ్మ. ఇదేమన్నా మగవాళ్ళ రాజ్యమా? ఈ ఇంట్లో మిగతా వాళ్ళ ఆడవాళ్ళంతా ఏమయ్యారు? బాలుగాడు లేడు, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావు, వెళ్ళి తయారయ్యిరా వెళ్ళు. వంట పూర్తి చేసి వెళ్తానమ్మమ్మ. మిగతా వాళ్ళంతా టైంకి తయారయ్యి సింగరించుకుని వస్తారా? ఎవరో ఒకరు చేస్తారులే, ఆయన వచ్చాక ఒకేసారి రెడీ అవుతారమ్మమ్మ. అసలు వాడి సంగతి ఏంటి మీనా? వాడు నన్ను చూడగానే ఎత్తుకుని గిరగిరా తిప్పేవాడు. ఈ పనులన్నీ వాడే నెత్తిమీద పెట్టుకుని చేసుకునేవాడు. ఇవాళేమో మౌనంగా ఉన్నాడు. ఇంట్లో దింపేసి పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఏం జరిగింది మీనా? ఎందుకు వాడు బయటికి వెళ్ళాడు? ఇంట్లో ఉంటే బంగారం విషయం బయట పెట్టకుండా ఉండలేనని బయటికి వెళ్ళిపోయారు. ఈ విషయం మీకు ఎలా చెప్పాలమ్మమ్మ అని మనసులో అనుకుంటుంది మీనా. ఏంటి మీనా మాట్లాడవు, చెప్పు ఏమైందో అని సుశీల అడుగుతుంటే అలా ఉండిపోతుంది మీనా. ఇక రాబోయే ప్రెమోలో అయితే హ్యాపీ బర్త్డే అమ్మ అని చెప్పి సుశీలకు చెప్తుంది శోభ వచ్చి. ఇక సుమతి ఏమో రవిని ఏడిపిస్తుంది బెలూన్స్ పేల్చి. నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు బెలూన్లా పేలిపోతాడు, ఏమన్నావు నిన్ను అని ఇక ఇద్దరు ఆట పట్టిస్తుంటే, ఏం మీనా మీ ఆయన నగలు కొంటేనే వేసుకుంటానన్నావు, ఇంకా కొనలేదా అని శోభ అంటుంటే, రోల్డ్ గోల్డ్ నగలు వేసుకున్నావు అని శోభ అంటుంది.
అదేం లేదు వదిన గారు, అవి బంగారం నగలే. రోల్డ్ గోల్డ్ అసలు గోల్డా అనేది కనిపెట్టలేను అనుకున్నారా మీరు? ఎవరు ఏ మతలబ్ చేశారో అని శోభ అంటుంటే ఏంటి మీ నావిడ అనేది అని సుశీల అంటుంటే ఇంకా అలా ఉండిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. మా వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.